నిన్ను చూడకుండా ఉండలేనే నా చిట్టి మరదలా, గుండె నిండా నిండిన వెసల ఏటి వరదలా. నిన్ను చూడకుండా ఉండలేనే నా చిట్టి మరదలా, గుండె నిండా నిండిన వెసల ఏటి వరదలా. మది గదిలో నీ ఊహలే, సొద మదిలో నీ ఊసులే. మది గదిలో నీ ఊహలే, సొద మదిలో నీ ఊసులే. ప్రతి పదిలో నీ రూపమే వెతికేను కను పాపలే. నిన్ను చూడకుండా ఉండలేనే నా చిట్టి మరదలా, గుండె నిండా నిండిన వెసల ఏటి వరదలా.
Rani Tunes YouTube channel subscribers అందరికీ స్వాగతం. ఫిబ్రవరి రెండో తారీఖు కామెంట్ కాంటెస్ట్ సంబంధించిన డ్రా ఇప్పుడు మనం తీద్దాము. మొదటి వీడియో లింక్ కాపీ చేస్తున్నాను. లింక్ వేశాను. డేటు రెండో తారీఖు పెట్టాను. క్యాప్చా ఎంటర్ చేస్తున్నాను. మొత్తం ఇరవై ఐదు కామెంట్స్ వచ్చాయి. ఆ ఇరవై ఐదు పేర్లు ఇక్కడ కనబడుతున్నాయి చూడండి. మీరు సరైన కామెంట్ చేసుంటే, సరైన కామెంట్ అంటే నిన్న తారీఖులో మీరు కామెంట్ చేస్తే మీ పేరు ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ వీడియోకి సంబంధించి ఒక పేరుని సెలెక్ట్ చేయడానికి క్లిక్ చేస్తున్నాను చూడండి. లావణ్య బొర్రా, శుభమనే రాముడి గుడి గంటలు సరైన సమాధానం. ఈ పేరు మన లిస్ట్లో కాపీ చేసి పెడదాము. రెండో తారీఖు రిజల్ట్ సంబంధించి మొదటి వీడియో పేరు సెలెక్ట్ అయింది. రెండో వీడియో లింక్ కాపీ చేస్తున్నాను.
అది పేస్ట్ చేశాను. ఇప్పుడు ఇరవై ఆరు కామెంట్స్ వచ్చాయి ఈ వీడియో కింద. ఆ ఇరవై ఆరు పేరు పేర్లు మీరు ఇక్కడ చూడొచ్చు. క్లిక్ చేస్తున్నాను. ఇందు గుమ్మడి సమాధానం నేతి బూరలిచ్చి నేస్తంగా చేసుకున్న సరైన సమాధానం. ఈ పేరుని ఆ వీడియో ముందు మనం కాపీ చేసి పెట్టుకుందాము. తర్వాత మూడో వీడియో లింక్ కాపీ చేసుకుందాం. అది వేశాను, క్యాప్చా ఎంటర్ చేశాను. దీనికి ఇరవై ఏడు సమాధానాలు వచ్చాయి. ఆ ఇరవై ఏడు పేర్లు ఇందులో ఉన్నాయి. క్లిక్ చేస్తాను. శ్రీనివాసరావు బొర్రా బొర్రా శ్రీనివాసరావు తేనెటీగల సరైన సమాధానం. పేరు దాన్ని ఎదురుగా కాపీ చేస్తున్నాను. దాని తర్వాత వీడియో లింక్ కాపీ చేశాను, అదే లింక్ వేసాను. ఇప్పుడు ఇరవై ఎనిమిది కామెంట్స్ వచ్చాయి ఈ పాట కింద. ఆ ఇరవై మంది ఇరవై ఎనిమిది మంది పేర్లు ఇక్కడ ఉంటాయి. క్లిక్ చేస్తున్నాను. అంకమ్మరావు మేక ఆకుపచ్చ రంగు సరైన సమాధానం.
ఆ వీడియో ఎదురుగా అతని పేరు కాపీ చేస్తున్నాను, అంకమ్మరావు మేక. ఇంకా ఆఖరి వీడియో మిగిలింది. మన సంక్రాంతి పాట వీడియో లింక్ కాపీ చేస్తున్నాను. ఆ లింక్ వేసాను ఇక్కడ, క్యాప్చా ఎంటర్ చేశాను. మొత్తం ముప్పై కామెంట్స్ వచ్చాయి ఈ పాట కింద. ఈ ముప్పై పేర్లు ఇప్పుడు ఈ చక్రంలోకి వచ్చేసాయి. క్లిక్ చేసి సెలెక్ట్ చేద్దాము. Srinivasa Reddy one nine nine three మిఠాయి పొట్లం తేలేదని సరైన సమాధానం. ఈ పేరు కాపీ చేసి మన లిస్టులో వేసుకుందాం. ఐదు పేర్లు కాపీ అయిపోయాయి. తెల్ల కలువల పాటకి లావణ్య బొర్రా, సింగారించుకొచ్చిన పాటకి ఇందూ గుమ్మడి, నిన్ను చూడకుండా అనే పాటకి బొర్రా శ్రీనివాసరావు, తన అడుగున అనే పాటకి అంకమ్మరావు మేక, సంక్రాంతి పండక్కి అనే పాటకి శ్రీనివాసరెడ్డి. ఈ ఐదుగురు పేర్లు ఒక చిన్న బాబుతోటి మనం లాటరీ తీపిద్దాము. రెండో తారీఖు విజేత ఎవరో చూద్దాము.
రెండవ తారీఖు తీసిన డ్రాలో వచ్చిన మొదటి పేరు లావణ్య బొర్రా. రెండో పేరు ఇందు గుమ్మడి. మూడో పేరు బొర్రా శ్రీనివాసరావు. నాలుగో పేరు అంకమ్మరావు మేక. ఐదో పేరు శ్రీనివాసరెడ్డి.
ఇప్పుడు బాబుతో తీపిద్దాము, చిన్న బాబుతోటి.
ఇక్కడ కూర్చోబెట్టు, ఇక్కడికి రావాలి.
మీరు కదపదులే అమ్మ, ఉన్నాయండి, ఎట్లా తీసినా పర్లేదు. తీ. అది తీసుకో. నాకు ఈ అమ్మ, నాకు ఈ రే రే. ఇందు గుమ్మడి,
మన వాళ్ళు రాలా, మన వాళ్ళు ఇద్దరే కిందే ఉండు.
ఇందు గుమ్మడి బాబు సెలెక్ట్ చేశాడు. Congratulation to the winner.